అందువల్ల 17వ తేదీ చనిపోయిన తర్వాత కూడా ఎలాంటి మత కుల సాంప్రదాయాల ప్రకారం అంత్యక్రియలు అనేవి వద్దు అని ఆయన ముందే చెప్పారు. నా బాడీ చనిపోయిన తర్వాత హాస్పిటల్కి ఇవ్వండి, మెడికల్ కాలేజీకి ఇవ్వండి, విద్యార్థులు ప్రయోగం చేయడానికి బాడీలు సహజంగా చనిపోయిన దానం ఇచ్చినటువంటి బాడీల మీద ప్రయోగాలు చేస్తారు వైద్యపరంగా, వాటికన్నా ఉపయోగపడుద్ది.
క్లారిటీ బంద్, క్లారిటీ లేదు. వీడియోది.
మనం చనిపోయాక మట్టిలో కలిసిపోవడం కాదు, మన బాడీ ఖచ్చితంగా విద్యార్థులకి శాస్త్ర చికిత్స అంటే ప్రయోగశాలకి ఆ బాడీ ఇవ్వండి అని చెప్పేసి కూడా చెప్పి దాన్ని అమలు చేశాడు ఆయన. చాలామంది ఏంటంటే బ్రతికుండగా కళ్ళు కావచ్చు, లివర్ కావచ్చు, గుండె కావచ్చు, ఇవన్నీ దానాలు చేస్తూ ఉంటారు. చనిపోయిన తర్వాత కుటుంబ సభ్యులు అడ్డం తిరిగిన పరిస్థితి కూడా ఉంటుంది. అందుకని అడ్డం తిరుగుతారని ముందే రాస్తారు. వీళ్ళని ఆయన ఒప్పించారు ముందుగానే, నేను చనిపోయిన తర్వాత ఎన్ఆర్ఐ హాస్పిటల్కి నా బాడీ అప్పచెప్పండి అని. అలాగే అనుకున్నట్లుగానే ఎన్ఆర్ఐ హాస్పిటల్కి అంత్యక్రియలు అంటే మనం ర్యాలీ విజయవాడలో, మంగళగిరిలో ర్యాలీ చేసిన అనంతరం, ఆడ మీటింగులు పెట్టిన అనంతరం చివరికి ఎన్ఆర్ఐ హాస్పిటల్ సిబ్బంది వచ్చి ఆ బాడీని 17వ తేదీ సాయంత్రం 5ంటికి విజయవాడ వన్ టౌన్ నుంచి తీసుకెళ్ళారు. అంటే చనిపోయి కూడా మనం ఈ శరీరం అనేది వ్యర్థం కాకూడదు, సమాజానికి ఉపయోగపడాలనేటువంటి ఒక స్పృహ, చైతన్యం అనేటువంటివి ఉన్నాయి. ఎందుకంటే కుటుంబాల్లో జనరల్గా మనకి ఫ్యూడల్ నేచర్ ఉన్న సమాజం ఇది మనది. అంటే భూస్వామ్య భావజాలం బలంగా ఉంటుంది. కులము అనేటువంటిది చాలా ఉంటుంది, మన కులమే గొప్ప అని ఉంటుంది, కులాలు ఉండాలి, మతాలు ఉండాలి అనే బూది పట్టిన సాంప్రదాయాలు ఉన్నటువంటి సమాజంలో చచ్చిపోయిన తర్వాత కూడా శవానికి అంత్యక్రియలు చేయాలి, పెద్ద కొడుకు పెద్ద కొడుకు పెట్టాలి, తల్లికైతే చిన్న కొడుకు పెట్టాలి, ఇలాంటి అనేక రకాల సెంటిమెంట్లు ఉన్నటువంటి సమాజం ఇది. అయితే వాటినన్నింటినీ అధిగమించి ఆ కుటుంబం ఆయన రాజకీయాలకి తగ్గట్టుగానే ఆ కుటుంబం వాళ్ళంతా కూడా నిలబడి ఆ బాడీని అప్పచెప్పే దాంట్లో, ఆ తర్వాత మొన్న జరిగినటువంటి సంతాప సభ వీటన్నిటిలో కూడా పాస్టర్లను కానీ ఎవరిని కూడా, పాస్టర్లు వచ్చినా మేము అలా చేయాలని చెప్పేసి పెట్టాలి ముందుగానే, ప్రార్థన చేయడం కానీ ఇటువంటి ఏమి ఉండదు. ఆయన కమ్యూనిస్ట్ పార్టీ సాంప్రదాయం ప్రకారమే సంతాప సభ జరిగింది. వస్తారు, ఆయన గురించి మాట్లాడతారు, పాడతారు. అలా ఆయన చేసిన పనులకు సంబంధించినటువంటివి ఆ వచ్చిన ప్రజలకి తెలియజేయటం ఈ సాంప్రదాయాలు ఉంటాయని వాళ్ళు చెప్పారు. మనం కూడా అలాగే విజయవాడ కానీ మంగళగిరి ప్రాంతంలో కానీ జరిగిన సభల్లో అలాంటి రాజకీయాలే మనం చెప్పాం. అయితే ఇప్పుడు మనం మెషక్ నుంచి అంటే బాగా తెలిసిన పేరు మెషక్. ఆయన ఉద్యమంలో ఆయన క్రాంతి కుమార్, ఆయన చాలా కష్టజీవి, అందరినీ ప్రేమించేవాడు, ప్రజలందరితో అనుకూలంగా ఉండటం. అలాగే ఆయన పెద్దగా జ్ఞానం అనేది అక్షర జ్ఞానం, జీవితాన్ని బాగానే చదివాడు, ప్రజలను బాగానే చదివి ప్రజల దగ్గర చాలా నేర్చుకొని ప్రజల్ని ప్రేమిస్తూ సమాజం మారాలి, మంచి సమాజం రావాలి, ప్రజలంతా సమానత్వంతో జీవించాలి, కులాలు మతాలు ఇలాంటివి ఉండకూడదు, ఇవన్నీ అడ్డుగోడలు ప్రజల మధ్య అనేటువంటి ఇది, దానికోసం ఆయన చాలా తప్పించి అలాంటి సమాజం కోసం అలాంటి రాజకీయాల కోసం చాలా కృషి చేసిన మనిషి. కాబట్టి కామ్రేడ్ క్రాంతి కుమార్ ఆయన జీవితకాలంలో ఉద్యమానికి, ఈ దేశంలో జరిగే విప్లవోద్యమానికి ఆయన చేసిన సర్వీస్ అనేటువంటి దాన్ని మనం గుర్తు చేసుకుంటూ, ఈ రోజున ప్రజా ఉద్యమాల మీద జరిగే నిర్బంధం చాలా దుర్మార్గంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యమాలని అణచాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇది కూడా మనం అడ్డుకోవాల్సిన అవసరం ఉన్నది. దేనికి అంటే ఈ దేశంలో భూములు కావచ్చు, గనులు కావచ్చు, సముద్రాలు కావచ్చు, ఇవన్నీ సహజంగా ఉన్నటువంటి సంపదలు. ఇవి మనం అనుభవించాలి, తర్వాత రాబోయే తరాలు కూడా అనుభవించాలి. కానీ ఇక్కడున్న పాలక వర్గాలు ఏం చేస్తున్నారంటే, మనకు ఓబులాపురం మైను ఇవన్నీ తెలుసు, దాంట్లో గాలి జనార్దన్ రెడ్డి లాంటి వాళ్ళు కేసులో ఇరుక్కోవడం, జైలుకి వెళ్ళటం, మళ్ళీ మొన్న శిక్ష పడడం అన్నీ తెలుసు. ఓబులాపురం నుంచి మైనును కృష్ణపట్నం రేవు నుంచి చైనాకు సప్లై చేసేవాళ్ళు ఇనుము. అలాగే దండకారణ్యంలో ఉన్నటువంటి గనులు ఉన్నాయి, భూమిలో బంగారం ఉంది, వజ్రాలు ఉన్నవి, ఇనుము ఉంది, రకరకాల ఖనిజ సంపద విపరీతంగా 26 రకాలు ఉన్నాయి. దీనికి ఒక 130 ఒప్పందాలు చేసుకొని ఆ ఒప్పందాల అమలు కోసం సుమారు ఒక 15 లక్షలు భారత సైన్యాన్ని దించారు మొత్తం మధ్య భారతం మొత్తం. దేనికి? అక్కడున్న ఆదివాసుల్ని మావోయిస్టులని చంపేసైనా ఆ ఖనిజాలు తీసుకెళ్ళాలని. ఈ ఖనిజాలు తీసుకెళ్తే వీళ్ళకి లాభం ఏమిటి అంటే, మోడీ కావచ్చు, అమిత్ షా కావచ్చు, చంద్రబాబు లాంటి వాళ్ళు కావచ్చు, రేవంత్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రులు కావచ్చు, ఇలా కమిషన్లు వస్తాయి. ఆ కమిషన్ల కోసం కక్కుర్తిపడి భూమిలో ఉన్న ఖనిజాల మొత్తాన్ని ఏ ఆదానికో అంబానీకో అప్పచెబితే వాళ్ళు తవ్వుకొని పోతారు. తవ్వుకొని పోవడం ద్వారా ఏమైందంటే ఇంకా ఈ గతంలోలా కాదు, రోజు కోడిగుడ్డు పెడితే కాదు, మొత్తం కోళ్ళు ఎన్ని గుడ్లు ఉన్నాయో కోస్తే మొత్తం వస్తాయి అన్నట్లుగా వీళ్ళు ఖనిజ సంపద మొత్తం కూడా వందల వేల సంవత్సరాలు అనుభవించాల్సిన ఖనిజాలని తొలిపారేస్తున్నారు మొత్తం. తెలంగాణలో అయితే బొగ్గు మొత్తం ఓపెన్ కాస్ట్, భూమిలోకి వెళ్ళి సొరంగాలు పెట్టి లోపలికి వెళ్ళి తవ్వుకునే పరిస్థితి కాకుండా మొత్తం పైకి వెళ్ళి మొత్తం ఎత్తేయటం. అలాగే దండకారణ్య ప్రాంతంలో, మధ్య భారతంలో లేదా ఈశాన్య రాష్ట్రాల్లో కాశ్మీర్ కానీ అన్ని ప్రాంతాల్లో ఉన్న ఖనిజాల మీద కన్నుపడ్డది పాలక వర్గాలకి. అవి తరలించుకోవడం కోసం, వాటిని దోచుకోవడం కోసం ఈ రోజున ప్రజల్ని కాపాడాల్సిన, సరిహద్దుల్ని కాపాడాల్సినటువంటి కేంద్ర భద్రతా బలగాలని ప్రజల మీదకే వదులుతున్నారు. ప్రజల్ని చంపమంటున్నారు. ప్రజల్ని చంపి రక్తం ఏర్లై పారినా పర్వాలేదు, ఆడున్న ఖనిజాలు మొత్తం మనం దోచుకోవాలి, మన కమిషన్లు మనకు వస్తాయి అనే దురుద్దేశంతో ఈ రోజున మధ్య భారతం మొత్తం కూడా విపరీతమైన మిలిటరీ దాడులు చేస్తూ వందల మందిని చంపేస్తూ ఉన్నారు. దానికి ఆపరేషన్ కగార్ అనే పేరు పెట్టి వేటాడదాం, చంపేస్తాం అనే పద్ధతిలో ఉన్నారు. దీనివల్ల ఏంటంటే భవిష్యత్తులో తరాలకి, ఈ దేశంలో ఉన్న ప్రజలకి వనరులు ఏమి ఉండవు. అంటే భూమిలో ఇప్పుడు ఉన్నటువంటి ఇసుక కావచ్చు, సిమెంట్ కావచ్చు, ఇనుము కావచ్చు, ఇవన్నీ ఈ దేశంలో ఏమి లేకుండా పోయినాయి అనుకో, చిన్న ఇల్లు కట్టుకోవాలన్నా, చిన్న ఇనుము కావాలన్నా, ఇటుక కావాలన్నా విదేశాల మీద ఆధారపడాల్సి వస్తుంది. మన దేశంలో ఏమి ఉండవు. అలాగే గాలి పీల్చాలన్నా సహజంగా ఈ రోజున చెట్లు ఉండాలి, అడవి అనేటువంటిది ఉండాలి. కానీ అడవి కూడా ఉండాల్సినంతగా లేదు. ఇవాళ అడవిని మొత్తాన్ని కొట్టేస్తున్నారు, అడవి లేకుండా చేస్తున్నారు. అలాగే ఆఖరికి సముద్రాలు కూడా ఆక్రమిస్తూ ఉన్నారు. అంటే సముద్రంలో ఉన్నటువంటి ఖనిజాలని, సముద్రంలో ఉన్నటువంటి మినరల్స్ మొత్తాన్ని కూడా ఈ రోజున మల్టీనేషనల్ కంపెనీలు వాళ్ళకి ఏంటంటే లాభాలు, డబ్బు. ఎవరైనా.